ఎప్పటి నుండో ఏపీలో అనేక ప్రాంతాల వారు కోరుకున్న జిల్లాల పునర్విభజన జరగనుంది. ఇప్పటికే ప్రభుత్వం ఇందుకు సంబంధించి మంత్రుల కమిటీ కూడా వేసింది. ఆ కమిటీ కూడా మరికొద్ది రోజుల్లో నివేదిక ప్రభుత్వానికి ఇవ్వనున్నానికి సిద్ధమవుతుందని కూడా తెలుస్తుంది. నివేదిక వచ్చాక ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది. ఆ నివేదిక మంత్రులు ఇచ్చిన నివేదికనే దాని మీద వాళ్ళు మళ్ళీ తీర్మానాలు చేయాలి, దానికి సంబంధించి డిస్కషన్ నడవాలి. అదంతా అయిపోయిన తర్వాత ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంటుంది. దీంతో అనేక ప్రాంతాల్లో జిల్లాల సరిహద్దులు మారతాయని మాత్రం క్లారిటీగా అర్థమవుతుంది. చాలా నియోజకవర్గాలు ఇప్పుడున్న జిల్లా నుండి పక్క జిల్లాలకు మారే అవకాశం కూడా కనపడుతుంది. ముఖ్యంగా ఉమ్మడి ప్రకాశం జిల్లాలో కొత్తగా మరో జిల్లా ఏర్పడే అవకాశం కూడా కనపడుతుంది. ఏళ్ల నాటి పశ్చిమ ప్రాంతం అంటే ఈ గిద్దలూరు, మార్కాపురం ఈ పశ్చిమ ప్రాంత వాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కల నెరవేరే అవకాశం కనపడుతుంది. ఈసారి మార్కాపురం జిల్లా ఏర్పాటు చేసే దిశగా అంటే దర్శి, కనిగిరి, గిద్దలూరు, ఎర్రగొండపాలెం, మార్కాపురం ఈ ఐదు నియోజకవర్గాలను కలిపి జిల్లాగా ఏర్పాటుగా చేసే దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తుంది. అట్లాగే నెల్లూరు జిల్లాలో ఉన్న కందుకూరును, బాపట్ల జిల్లాలో ఉన్న అద్దంకిను తిరిగి ప్రకాశం జిల్లాలో కలిపే అవకాశం ఉంది. అప్పుడు ఒంగోలు, కందుకూరు, సంతనూతలపాడు, కొండేపి, అద్దంకి ఈ ఐదు నియోజకవర్గాలు కలిపి ఒక జిల్లాగా మారే అవకాశం ఉంది. అది ప్రకాశం జిల్లాగా ఉంటుంది. అట్లాగే బాపట్ల జిల్లాలోని చీరాల, పర్చూరు, రేపల్లె, వేమూరు, బాపట్ల ఈ ఐదు నియోజకవర్గాలు కలిపి బాపట్ల జిల్లాగా ఏర్పడే అవకాశం కనపడుతుంది. ఒక ప్రకాశం జిల్లాలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా అనేక చోట్ల ఇలా జరిగే అవకాశం కనపడుతుంది. ఇప్పటికే ప్రభుత్వం ఏర్పడి పదిహేను ఏళ్ళు దాటింది. కాబట్టి జిల్లాల విభజన ఎంత తొందరగా చేస్తే అంత మంచి పేరు ప్రభుత్వానికి వచ్చే అవకాశం ఉంది. సో ప్రభుత్వం ఫాస్ట్గా చేస్తే ప్రభుత్వానికి మంచి పేరు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది.